సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది, ఇంకా వారం ఉండింది. మేమైతే అప్పాలైతే స్టార్ట్ చేసేసాము. సంక్రాంతి స్పెషల్ ఏంటి? సకినాలు. ముందు దాంతోనే స్టార్ట్ చేసాము.
మేము
మేమైతే ఈసారి ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవాలనేసి అనుకోవట్లేదు, ఎందుకంటే ఎవ్వరు తినేవాళ్ళు లేరు. మా డాడీ ఒక్కడికే కొంచెం ఇష్టంగా తింటాడు. మేమైతే కారపూస తింటామన్నమాట పొద్దున చాయ్లో, నాకు చాలా ఇష్టం. ఇక్కడ పిండి టేస్ట్ చేస్తున్నాను, సాల్ట్ కలిసిందా లేదా అనేసి.
ఈ
సకినాలు చుట్టడం అయితే నాకు అస్సలు రాదు. ఎన్నిసార్లు ట్రై చేశాను, అస్సలు ఇంకా లావుగా వస్తుంది లేకపోతే సన్నగా వస్తుంది, కరెక్ట్ షేప్లో అయితే రాదు. మా అక్క మా అమ్మ మంచిగా పోస్తారన్నమాట. ఇక్కడ అన్నీ పోసేశారు. ఫస్ట్ సకినం పోసేటప్పుడు ఇక్కడ గౌరమ్మని పెడతారన్నమాట.
ఏ
పండగలైనా పిండి వంటలతోనే స్టార్ట్ అవుతుంది కదా, సో మేమైతే స్టార్ట్ చేసేసాం. మీరు స్టార్ట్ చేశారా మరి? ఇక్కడ మా అమ్మ చూసారా, ఒక ముగ్గు వేస్తుంది, ట్రై చేస్తుంది, వస్తుందా లేదా వస్తుందా లేదా అనేసి చూస్తుందనమాట. కానీ చాలా బాగా పోసింది. నాకైతే ఇట్లా చేయాలని బాగుంటుంది కానీ అస్సలు రాదండి, ఎన్నిసార్లు ట్రై చేసి. ఫస్ట్ ముగ్గు సక్సెస్ అయింది అనేసి నెక్స్ట్ ముగ్గు స్టార్ట్ చేసింది. ఇది మాత్రం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఏదో ట్రై చేద్దామని ఏదో వేసింది, అది మొత్తం పోయింది. స్టార్ వేద్దాం అనుకుందంట, అయితే ఫెయిల్ అయిపోయింది.
ఇదైతే.
నెక్స్ట్ వీడియోస్ కోసం ఫాలో ఫర్.